ఆత్మ చచ్చిపోయింది కదా ఆదాము అవగారు చేసిన పాపాన్ని బట్టి, చనిపోయిన కారణాన్ని బట్టి తర్వాత వచ్చే జనరేషన్ అంతా కూడా ఆ ఆత్మ నశించిపోయిన, దేవుడితో కనెక్షన్ కోల్పోయిన, బలహీనమైపోయిన, ఆరిపోయిన ఆత్మలే తర్వాత తరాల్లో వచ్చినటువంటి పిల్లలందరూ కూడా, ఆదాం తర్వాత వచ్చిన పిల్లలందరూ కూడా ఆదాం నుంచి వచ్చిన పాపమే మనం వేసుకుని పుట్టాం, మనం భరిస్తూ వెళ్తున్నాం, మనం తలైన వేసుకునే పాపంలోనే పుట్టాము, పాపంలోనే బతుకుతున్నాము. ఆ పాప క్షమాపణ పొందుకొని ఆ పాపాల నిమిత్తం కార్చిన క్రీస్తు రక్తంలో కడగబడి ఆ దేవుణ్ణి, క్రీస్తు నిజమైన దేవుడిని అంగీకరించి పరిశుద్ధాత్మ మూలంగా జీవిత చివరి వరకు కూడా నడవగలిగితే ఖచ్చితంగా దేవుని రాజ్యానికి వెళ్ళిపోతావు, డౌట్ లేకుండా. కొంతమంది అంటా ఉంటారు జన్మ పాపం లేదండి, జన్మ పాపం లేదండి అంటుంటారు కొంతమంది. కొంతమంది నాకు మెసేజ్ కూడా చేశారు, అన్న జన్మ పాపం ఉందా లేదా, ఎలా కుదురుతుంది అన్న జన్మ పాపం అనేటువంటిది అని చెప్పి కొంతమంది జన్మ పాపం ఉందని చెప్పి కూడా కొంతమంది అనేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. జన్మ పాపం ఉందా లేదా, మనిషి పుట్టడంతోనే పాపంలో పుట్టాడు అని నమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నమ్మని వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. కానీ నేను నమ్మేటువంటి విషయం ఏంటో తెలుసా, మనిషి పుట్టడంతోనే పాపంలో పుట్టాడు, మనిషే పాపి, గర్భంలోనే పాపాన్ని ధరించుకున్నాడు మనిషి. అదేంటండి చిన్నపిల్లలకేనే పాపానికి సంబంధం ఏముందండి అని అంటుంటారు, కానీ కదండి, ఆదాము అవ్వ నుంచి వచ్చిన సంతానం మనం. ఆయన నుంచి వచ్చి, ఆదాము నుంచి వచ్చినటువంటి జాతి అంతా కూడా పాపంలో పుట్టిన వాళ్ళే, పాపం ద్వారాగా వచ్చిన వాళ్ళు. అందుకే సర్ప సంతానం అన్నాడు యోహాను, పాపం నుంచి పుట్టిన వారిని. సర్పం మోసగించినటువంటి కారణాన్ని బట్టి పాపాన్ని తెచ్చిపెట్టుకున్న వారులరా, పాపాన్ని బట్టి మరణాన్ని కన్నటువంటి వారులరా, మీరు సర్ప సంతానం అని చెప్పి యోహాను అనవలసిన అవసరం ఉంది. అంటే పాము పుట్టిన వాళ్ళు అని కాదు దాని అర్థం. జన్మ పాపం అనేటువంటిది ఉంది. ఒకవేళ జన్మ పాపం అనేటువంటిది లేకపోతే ఒక మనిషి నీతిగా, న్యాయంగా, పరిశుద్ధంగా, అతి కలంకం లేనటువంటి రీతిలో ఒక మనిషి బతకగలిగితే ఆ మనిషి చచ్చిపోకూడదు. మరణం వల్ల వచ్చిందే పాపం, పాపం వల్ల వచ్చు జీతం మరణం, అవునా కదా? పాపం వల్ల మరణం వచ్చింది. ఇప్పుడు జన్మ పాపం లేదనుకోండి, అసలు మనిషి పుట్టుకలోనే పాపం లేదు అన్నట్టుగా కానీ మనం నమ్మేమనుకోండి, ఆ వ్యక్తి నాణ్యంగా, నమ్మకంగా, పరిశుద్ధంగా బతికాడు అనుకోండి, మరి ఆ వ్యక్తికి మరణం అనేది సంభవించకూడదు. ఎంత మంచిగా బతికినా, ఎంత న్యాయంగా బతికినా, ఎంత నీతిగా బ్రతికినా, ఎంత పరిశుద్ధంగా బతికినా ఒక మనిషి చచ్చిపోతున్నాడంటే ఆ వ్యక్తిలో పాపం ఉంది కాబట్టి చచ్చిపోతున్నాడు. ఆ వ్యక్తిలో పాపం లేకపోతే చచ్చిపోకూడదు, మరణించకూడదు. ఆలోచన చేయండి ఒకసారి, ఒకసారి ఆలోచించేయండి. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రికలో కూడా చాలా మాటలు ఉంటాయి చూడండి. ఈ ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగించేసుకుంటాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటుంది. దీన్ని బట్టి మీ అందరికీ అర్థమైపోద్ది. చాలా మెసేజ్ వచ్చేస్తుంది, ఇప్పటికి టైం అయిపోయింది, వేరే చోటకి వెళ్ళాలి మళ్ళీ మెసేజ్ ఇవ్వడానికి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలా ప్రవేశించినో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. ఒక్క మనిషి చేసినటువంటి పాపాన్ని బట్టి లోకం అంతా కూడా పాపం ప్రవేశించిందంట. లోకంలోకి పాపం ప్రవేశించింది కనుక ప్రతి మనిషి కూడా మరణించవలసిన అవసరం ఉంది. అందరికీ ఒక మనిషిలో అందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైన. ఒక మనిషిలో పాపం లేకపోతే, జన్మ పాపం లేకపోతే మనిషి చచ్చిపోకూడదు. జన్మ పాపం లేకుండా పుడితే మనిషికి మరణం ఉండకూడదు. జన్మ పాపం ఉన్న ప్రతి ఒక్కడు మరణించాలి. అంటే పుట్టిన ప్రతి ఒక్కడు మరణిస్తున్నాడు అంటే జన్మ పాపం ఉందనే లేదనా? ఒకసారి ఆలోచించేయండి. ఇంతకంటే పెద్ద క్లారిఫికేషన్ అవసరం లేదని అనుకుంటున్నాను నేను. పైగా మనం దేవుని స్వరూపంలో నుంచి వచ్చిన వాళ్ళం కాదండి, మనం పాపం చేసినటువంటి వ్యక్తి స్వరూపంలో నుంచి వచ్చిన వాళ్ళం. చూపిస్తాను చూడండి. చాలామంది అనుకుంటారు ఏమనంటే మనం అందరం కూడా దైవాది సంభూతులము, దైవ స్వరూపాన్ని దాల్చుకుని పుట్టినటువంటి వాళ్ళము, దేవుని స్వరూపంలో నుంచి వచ్చిన వాళ్ళము. దేవుని స్వరూపంలో నుంచి వచ్చాం. ఆదాము వచ్చాడు దేవుని స్వరూపంలో నుంచి, కానీ మనం వచ్చింది ఆదాము నుంచి, దేవుళ్ళలో నుంచి కాదు. దేవుడి నుంచి వచ్చిన ఆదామే మరణించాడు. ఆదాము నుంచి వచ్చినటువంటి మనలో పాపం ఉండదు, మనలో మరణం ఉండదండి. జన్మ పాపం లేదంటున్నారంటే వాళ్ళని ఏమనాలి? అలాంటి బోధలు ఉండే ఉండొచ్చు, చాలా విన్నాను నేను. ఆదికాండం 5వ అధ్యాయం 3వ వచనం, ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. చూడండి, ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని, అంటే ఆదాము నుంచి వచ్చినటువంటి తర్వాత తరాలు, అంటే మనం అందరం తర్వాత జనాంగం అంతా ఎవరి స్వరూపంలో కలుగు చేయబడిన వాళ్ళు? పాపం చేసి పాపాన్ని సంక్రమించుకుని పాపాన్ని తెచ్చిపెట్టుకున్న ఆదాములో నుంచి పుట్టిన వాళ్ళు మనం. ఆదాము దేవుని స్వరూపంలో నుంచి వచ్చాడు, మనం ఆదాము స్వరూపంలోంచి వచ్చాం, పాప సంబంధమైన వ్యక్తి స్వరూపంలోంచి వచ్చాం. కాబట్టి ఆయనలో ఉన్నటువంటి పాపంలో నుంచే మనం పుట్టాం. కాబట్టి మనలోనే అదే పాపం వెంటాడుతుంది. ఇప్పుడు తల్లిదండ్రులకి ఇద్దరికీ హెచ్ఐవి ఉందండి, బాగా ముదిరిపోయిందండి. వాళ్ళకి పుట్టేటువంటి పిల్లోడు కూడా హెచ్ఐవి వచ్చేటువంటి అవకాశం 99% ఉంది. ఒక లోక సంబంధమైనటువంటి వ్యాధి తల్లిదండ్రుల నుంచి సంక్రమించుకుని పిల్లల్లోకి వస్తే ఇది ఆత్మ సంబంధమైన పాపం, ఇది ఏకంగా దైవానికి విరోధమైనటువంటి పాపం. అది ఇదెందుకు రాదో మనుషులకి, మనుషుల్లోనికి? మన అందరిలోనే జన్మపాపం ఉంది. పుట్టిన ప్రతి ఒక్కడో పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు రక్తంలో కడగబడకపోతే వెళ్ళేది నరకానికి.
మనసాక్షి మూలంగా తీర్పు అనేది అసలు సువార్త అనేది జీవితంలో ఎప్పుడు వినలేని వ్యక్తులకి, అది కూడా కొందరికి ఆ కాలంలో బ్రతుకున్న వాళ్ళకి, అది కూడా చెప్పాను చాలాసార్లు. జన్మ పాపం అనేది ఉంది. మనిషి పుట్టడంలోనే పాపం ఉంది, మనిషి పుట్టుకలోనే పాపం ఉంది. ఒకవేళ జన్మ పాపం అనేటువంటిది ఒకవేళ లేకపోయి ఉండుంటే పరిశుద్ధాత్మ మూలంగా క్రీస్తు యేసు వారు పుట్టవలసిన అవసరత లేదు, అవసరత లేదు. ఆయన జయించాడు, పరిశుద్ధంగా బ్రతికి చూపించాడు. పరిశుద్ధాత్మ మూలంగా ఆయన కలుగు చేయబడ్డాడు, సృజించబడ్డాడు. గర్భాన్ని వాడుకున్నాడు అంతే, తల్లి యొక్క గర్భాన్ని వాడుకున్నాడు, కానీ పాపం లేకుండా బ్రతికి చూపించాడు. దీని మీద ప్రత్యేకమైనటువంటి పరిశీలన చేస్తాను, దాని గురించి కూడా మాట్లాడతాను. యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నది ఏ రక్తం, దీని మీద మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగానే మాట్లాడు. దాని గురించి కూడా వివరణ ఇస్తేనే జన్మపాపం మీద కూడా మంచి ఆలోచన, అవగాహన కలుగుతుంది. దాని గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మనం అందరం కూడా పుట్టుకతోనే ఆత్మలో చనిపోయి, ఆత్మలో నశించిపోయి ఆరిపోయినటువంటి ఆత్మలే ప్రతి మనిషిలో ఉన్నాయి. ఇప్పుడు ఆరిపోయినటువంటి, తెగిపోయినటువంటి ఆ కనెక్షన్ని రీకనెక్ట్ చేయడానికి జనరేటర్ వచ్చింది, పవర్ జనరేటర్, పరిశుద్ధాత్ముడు. రోడ్డేసిన కాంట్రాక్టర్ ప్రభు యేసుక్రీస్తు వారు. ఆ రోడ్డులోకి నడిపించి బలపరిచి చేర్చేటువంటి జనరేటర్, పవర్ జనరేటర్ పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురు లేకుండా దేవుని రాజ్యానికి వెళ్ళాం. కుమారుడు ఉండాలి, తండ్రి ఉండాలి, పరిశుద్ధాత్ముడు ఉండాలి. తండ్రి అనగా ఆత్మ మండించబడాలి, ఆత్మ క్రీస్తు రక్తంలో కడగబడాలి యేసుక్రీస్తు ప్రభు వారి కుమారుడు ద్వారాగా. ఆ కడగబడిన ఆత్మ పరిశుద్ధాత్మ మూలంగా అభిషేకించబడి నడిపించబడాలి. త్రిత్వం, ఈ త్రిత్వం మనిషిని, మానవుని దేవుని రాజ్యానికి చేర్చేది. బయటికైతే శరీరానుసారంగా బతుకున్నాం, ప్రాణవాయువులు పీలుస్తున్నా బతుకున్నాం అనుకుంటున్నాం, కానీ ఆత్మలో చచ్చిపోయారు చాలామంది. ఆత్మీయంగా డెడ్ స్పిరిట్స్ ఉన్నాయి. ఆ డెడ్ స్పిరిట్స్ అన్నింటినీ కూడా మళ్ళీ బ్రతికించాలన్నది దేవుడి యొక్క ఉద్దేశం. ఆ వాక్యం ద్వారాగా, పరిశుద్ధాత్మ ద్వారాగా, బాప్తీస రక్షణ కార్యక్రమం ద్వారాగా ఆ ఆరిపోయినటువంటి ఆత్మదీపాన్ని తిరిగి మళ్ళీ బ్రతికిస్తాడో, వెలిగిస్తాడో, ఆ వెలుగు చివరి దినం వరకు కూడా నువ్వు చూపించగలిగితే దేవుని రాజ్యంలో తప్పకుండా ఖచ్చితంగా ఉంటావు. అంతేగాని బాప్తీసం పొందుకున్న తర్వాత కూడా ఆత్మ రక్షణ లేకుండా, ఆత్మను ఇంకొన కూడా వెలిగించకుండా ఆర్పేస్తే, ఆత్మను ఆర్పేస్తే నువ్వు వెళ్ళేది ఎంత గొప్ప క్రైస్తవ సాక్షివైనా నరకానికే, నరకానికే, నరకానికే. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు అన్నటువంటి మాట, ఒకడు నూతనముగా మరలా జన్మిస్తే కానీ నా తండ్రి రాజ్యములో ప్రవేశించలేడు. పాత స్వభావం పూర్తిగా చచ్చిపోవాలి, కొత్తగా నువ్వు పుట్టి తీరాలి. కొత్తగా పుట్టి తీరకుండా నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళుట అసాధ్యము, అసాధ్యం.